ప్రముఖ సినీ నటుడు కోట శ్రీనివాసరావు కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన తెల్లవారుజామున ఉదయం 4 గంటలకు మృతి చెందడం జరిగింది. ఇక ఆయన మృతి పట్ల తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన ప్రముఖులు సంతాపం తెలియజేస్తూ ఉన్నారు. ఇక కోట శ్రీనివాసరావు ప్రస్థాన తెలుగు సినిమా చరిత్రలో ఓ సుదీర్ఘ అధ్యాయం. సుదీర్ఘ నటన జీవితంలో విలక్షణమైన పాత్రలో ప్రేక్షకుల మదిలో చెరగని ముద్ర వేశారు. జూలై 10న 1942లో కృష్ణా జిల్లా కంకిపాడలో కోట సీతారామాంజనేయులకు జన్మనిచ్చారు. ఇక సినిమాల్లోకి రాకముందు స్టేట్ బ్యాంకులో ఉద్యోగం చేస్తూనే రంగస్థలంపై అనేక నాటకాల్లో నటించి విశేష అనుభవాన్ని సంపాదించుకున్నారు. రంగస్థల నటుడుగా ఆయనకు మంచి పేరు కూడా వచ్చింది. 1948లో చిరంజీవితో తొలి చిత్రమైన ప్రాణం ఖరీదుతో కోట శ్రీనివాసరావు వెండితెరపై అరంగేట్రం చేశారు. రావు గోపాలరావు తర్వాత తెలుగు విలనిజానికి సరికొత్త రూపం చూపించిన నటుడు కోట శ్రీనివాసరావు. 1985లో విడుదలైన ప్రతిఘటన సినిమాలో కసాయి పాత్రలో ఆయన నటనకు విమర్శకుల ప్రశంసలు కూడా దక్కాయి. ఇక ఈ యొక్క సినిమా ఆయన కెరియర్లోనే ఓ మైలురాయిగా నిలిచిందనే చెప్పాలి. అహంకారి గణేష్, శత్రువు, శివ, వందే మాతరం వంటి అనేక చిత్రాల్లో ప్రతినాయకుడిగా నటించి తనదైన మార్కు నటనతో ప్రేక్షకుల్ని భయపెట్టేశారు. జంధ్యాల దర్శకత్వంలో వచ్చిన చిత్రాలు కోట శ్రీనివాసరావులోని హాస్య నటనను కూడా వెలికితీశాయి. అహనా పెళ్ళంటాలో సినిమాలో పిస్నారి లక్ష్మీపతి పాత్రలో జంబలకిడి పంబ వంటి చిత్రాల్లో హాస్య నటుడిగా తెలుగు సినిమా ప్రేక్షకుల్ని ఎంతోగానో ఆకట్టుకున్నాడు. ఇక ఈ పాత్రలు ఆయనకు హాస్య నటుడిగా కూడా మంచి గుర్తింపు అయితే తెచ్చాయి. కేవలం విలన్గా, హాస్య నటుడిగానే కాకుండా సహాయ నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా కూడా వందల సినిమాల్లో నటించి మెప్పించారు. తండ్రి బాబాయ్, పెద్ద మనిషి, రాజకీయ నాయకుడు, పిసినారిగొట్టు, ఆదరించే తాతయ్య వంటి ఎన్నో విభిన్న పాత్రల్లో ఒట్టే ఒదిగిపోయారు. అత్తారింటికి దారేది, దూకుడు, సర్కార్, బొమ్మరిల్లు, అతడు, ఠాగూర్, ఈడియట్, స్టూడెంట్ నెంబర్ వంటి చిత్రాల్లో ఆయన పాత్రలు గుర్తుండిపోతాయి. తెలుగులోనే వివిధ చిత్రాల్లో ఆయన నటన కానీ పాత్రకు తగ్గట్లు యాస పలికించే సహజత్వాన్ని ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్నాయని చెప్పాలి. ఇక ఈయన మృతి పట్ల సినీ రాజకీయ ప్రముఖులు కూడా సంతాపం తెలియజేస్తున్న విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే కోట శ్రీనివాసరావు మృతితో టాలీవుడ్ ఇండస్ట్రీ ఒక్కసారిగా మూగబోయిందనే చెప్పాలి.